హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండే పెసర పునుగుల పులుసు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ రైస్లో వేసుకుని ఆ బాల్స్ లాంటివి మనం పెసర పునుగులు తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కమ్మనైన పెసర పునుగులు ఎలా చేసుకోవాలో, వాటితో పులుసు ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకుని నానబెట్టుకుందాం. ఇది పెసరపప్పు ఒక 3 అవర్స్ ముందు నానబెట్టుకున్నానండి. ఇది పొట్టుపప్పు అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పొట్టుపప్పుని నేను పొట్టు అంతా కడిగేసి ఇలాగా పప్పు ఉంచుకున్నానండి. దీన్ని మనం వడబోసుకుందాం. ఎందుకంటే పెసరపప్పులో వాటర్ ఉండకూడదు, ఎందువల్ల అంటే మరీ జారు అయిపోతుంది పిండి. అందుకని నీళ్ళన్నీ తీసేసుకుని మనం రుబ్బుకుందాం. పెసరపప్పు మిక్సీలో కూడా ఆడుకోవచ్చండి. మిక్సీలో ఆడుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి. అదే వెట్ గ్రైండర్లో అయితే మనకి గుల్లగా వస్తుంది పిండి. అందువల్ల నేను వెట్ గ్రైండర్లో వేస్తున్నాను. ఇందులో రుబ్బుకుంటే కొంచెం పిండి కూడా ఉరుము అవుద్ది, నెక్స్ట్ గుల్లగా కూడా వస్తాయండి. మనం తినే సోడా కూడా వాడక్కర్లేదు. చూసారు కదండి, ఇది తొందరగానే నలిగిపోతుంది. వాటర్ లేకుండా వేసుకుంటే కొంచెం ఇందులోనే వాటర్ ఉంటుంది కదండి, మెత్తగా అవుతుంది. పెసరపప్పు ఇలాగా మెత్తగా అయిపోయిందండి. ఇగో ఈ జారులో మనకి వస్తే సరిపోతుంది, చాలండి. ఈ మెత్తదనం మనకి సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. ఇందులో ఆయిల్ పోసుకుందామండి. పిండి ఇలా రుబ్బేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం పునుగులుగా వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. చూసారు కదండి, పెసరపప్పు కదా ఎంత గుల్లగా వచ్చిందో. మనం దీనికి తినే సోడా కూడా వేయక్కర్లేదండి. నూనె కాగింది కదండి, చిన్న చిన్న పునుగులుగా వేసుకుందాం.
ఈ పిండి ఇలా నూనెలో తేలితే మనకి పునుగులు బాగా గుల్లగా వస్తాయండి. అదే నూనెలో అడుక్కు వెళ్ళిపోతే కనుక పిండి గట్టిగా రుబ్బినట్టు అనమాట. మనం ఇవి నెమ్మదిగా తిప్పుకుందామండి. ఇలా మనం తిప్పుకుంటూ ఉంటే అన్నీ సమానంగా వేగుతాయి. వీటిని మరీ ఎక్కువగా వేగనివ్వకూడదండి, ఎందుకంటే పులుసు మళ్ళీ పీల్చుకోదు. అందుకని మనం ఇలా తీసేస్తున్నాం. ఇలా కొద్ది కొద్దిగా మనం ఆయిల్ వేసుకుందాం అండి. అదే కనుక మనం ఇది పునుగులు తినడానికి కనుక చేసుకున్నామంటే దీంట్లో పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసుకుని రుబ్బుకుని చక్కగా ఉల్లి చట్నీ అది చేసుకుంటే భలే ఉంటుందండి. మళ్ళీ ఈసారి చూపిస్తాను మీకు. మరి పెసర పునుగులు వేసామంటే ఇలా తేలాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందామండి. పాన్ పెట్టుకుని కొంచెం ఎడల్పుగా పెట్టుకున్నాం. ఎడల్పు పాన్ పెట్టుకున్నాను, ఎందుకంటే పునుగులు వేసినప్పుడు పులుసు పీలుస్తాయి కదండి. కొంచెం ఎడల్పుగా ఉంటే ఎక్కువ పడతాయి. ఆయిల్ పోసుకుందాం. ఇందులో ఒక స్పూను మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసాం కదండి, ఈ ఆయిల్ మెంతులు వాసన పడుతుంది అనమాట. మెంతులు ఎప్పుడు కూడా మరీ ఎక్కువ వేయకూడదు, చేదు వస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేసుకుందాం అండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. మనం ముందుగా కొంచెం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం. ఇది ఒక్కసారి పిసికి గుజ్జు తీసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగే కదండి, బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి ఈ టైంలో కట్ చేసుకుని మనం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం అండి. కొంచెం వేగనిద్దాం పచ్చిమిర్చిని, మరీ ఎక్కువ వేగకూడదు, పులుసులో ఉడికితే బాగుంటుంది. కరివేపాకు వేసుకుందాం అండి. కొన్ని పులుసుల్లో ఏదైనా కరివేపాకు బాగుంటుంది, కొన్ని వాటిల్లో కొత్తిమీర బాగుంటుంది, కొన్ని వాటిల్లో కరివేపాకు బాగుంటుంది. ముందుగా తీసుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
ఇందులో మనం పునుగులు వేస్తాం కదండి, పులుసు పలచగా ఉండాలి, ఎందుకంటే అవి పీల్చేస్తాయి. అందుకని మనం కొంచెం పులుసు పలచగా పెట్టేసుకుందాం. పులుసు ఇలా పలచగా లేకపోతే మొత్తం పులుసు అంతా పునుగులు లాగేస్తాయండి. అందువల్ల మనం ఇది చాలా ఎక్కువ పులుసు పెట్టుకోవాలి. పులుసు పెట్టుకుని అందులో వేస్తే కొంచెం మనకి కలుపుకునేటట్టు పులుసు ఉంటుంది. ఇందాక మనం ఉల్లిపాయలు వేగడానికి ఒక స్పూన్ వేసాం కదండి, ఇప్పుడు పులుసుకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇది పులుసు మరుగుతుంది కదండి, ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. పులుసు బాగా మరిగింది. ఇప్పుడు ఇందులో ఈ పునుగులు వేసుకుందాం. ఈ పునుగులు ఇందులో కొంచెం ఉడికితే సరిపోతుందండి. ఒక్క నిమిషం అలా ఉడికించి ఆపేయచ్చు స్టవ్. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. ఈ పులుసు అంతా ఈ పునుగులు పీల్చుకుంటాయి. ఈ పునుగుల పులుసు ఎంత పలచగా దించినా కానండి అది పీల్చుకుని చిక్కబడిపోతుంది. చూసారా ఇది ఎంతలా పీల్చుకుందో, మొత్తం పులుసు అంతా పీల్చుకుందండి. మెత్తగా స్మూత్గా ఉన్నాయి. చాలా బాగుందండి. పులుసులో ఈ పునుగులు బాగా ఊరాయి, చాలా చాలా బాగున్నాయి. సూపర్. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.